పార్టీలు గీటీలు అన్నీ పక్కన పెట్టండి, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఎన్టీఆర్ తల్లిని దూషించినటువంటి టీడీపీ ఎమ్మెల్యే దూషించానని ఆరోపణలు వస్తున్నాయి ఆయన మీద. ఈ కేసులో మీరు ఎవరి వైపు ఉంటారు? ఎన్టీఆర్ వైపు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైపు, టీడీపీ ఎమ్మెల్యే వైపు? గుండెల మీద చేసుకుని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రజలు ఎవరి వైపు ఉన్నారని తెలియదు ఈ విషయంలో. ఖచ్చితంగా వైసీపీకి కానీ టీడీపీకి కానీ ఎన్టీఆర్ అభిమానులకు కానీ అనంతపురం సిటీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య కొనసాగుతున్నటువంటి తగాదా రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తుంది. తాజాగా అనంతపురం ఎమ్మెల్యే నివాసం వద్ద ఉద్రిక్తతలు చెలరేగాయి. పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేరుకుని నివాసాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ బైఠాయించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అభిమానులు అక్కడి నుంచి చెదరగొట్టి పోలీసు వాహనాల్లో ఇతర ప్రాంతాలకు తరలించారు. ఈ ఉద్రిక్తతలకు కారణమైనది వార్ 2 సినిమా రిలీజ్ రోడ్ బయటకు వచ్చిన సంభాషణ ఆడియో. అందులో అనంతపురం సిటీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో మాట్లాడినటువంటి ఆడియో లీక్ ఆడియోలో లోకేష్కి వ్యతిరేకంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎలా వేస్తారు, బొమ్మను మధ్యలో కాల్చేస్తా అంటూ తిడుతూ మాట్లాడినట్టు కనిపించింది. ఆ ఆడియోలో మాటలు ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహానికి గురిచేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కూడా మిన్నంటినటువంటి సంగతి తెలిసిందే. ఈ వివాదం మీద జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించారు. రాజకీయాలకు సంబంధం ఏంటి, ఈ పద్ధతులు మార్చుకోవాలని తేలిగ్గా కానీ స్పష్టంగా సందేశం ఇచ్చారు. అయితే అనంతపురం ఎమ్మెల్యే మాత్రం అది వాయిస్ తనది కాదని, తనకు ఎలాంటి సంబంధం లేదని వ్యాఖ్యానించారు. అయినప్పటికీ అభిమానుల ఆగ్రహం తగ్గలేదు. రోజు రోజుకి నిరసనలు మిన్నంటుతున్నాయి. దాదాపు వారం రోజుల పాటు వివాదం కొనసాగుతున్నప్పటికీ పరిష్కారం దొరకట్లేదు. పెద్దల జోక్యం లేకపోతే వివాదం ఇలాగే కొనసాగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ ఆయన పేరు, ఆయన ఇమేజ్ రాజకీయాల్లో పదే పదే వినిపించడం, ఇప్పుడు ఈ వివాదం చెలరేగడం అనేక ఊహాగానాలకు దారిస్తుంది. గతంలో దాదాపు 15 ఏళ్ల క్రితం తాత ఎన్టీఆర్ లుక్తో ఆయన వాహనం మీద నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు హల్చల్ చేసినా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎప్పుడు నిశ్శబ్దంగానే ఉన్నారు. ఇప్పుడు ఆయన సినిమాలకే పరిమితమైన పార్టీకి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు ఆయన టార్గెట్ చేస్తున్నారన్నటువంటి ప్రచారం మాత్రం చాలా గట్టిగా నడుస్తుంది. ఏదేమైనా అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య ఈ సంఘర్షణ ఎక్కడ ఆగుతుందో, ఎంతవరకు వెళ్తుందో చూడాలి. అభిమానులు వెనక్కి తగ్గే సూచనలు కనిపించట్లేదు. రాజకీయాల కంటే సినిమా, అభిమాన భావోద్వేగాలు ఇక్కడ పెద్దదిగా మారాయి. పరిస్థితులను అదుపులో తెచ్చేందుకు టాప్ లెవెల్ జోక్యం తప్పనిసరిగా మారింది. అయితే టీడీపీకి సంబంధించినటువంటి పెద్దలు దీని మీద ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన అభిమానులు 48 గంటల్లోగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలని, అలానే ఆయనకు టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని అల్టిమేటం జారీ చేశారు. ఆ గడువు కాస్త ముగియడంతో రీసెంట్గా ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే దగ్గుబాటి నివాసాన్ని ముట్టడిస్తారనే సమాచారంతో పోలీసులు ముందుగానే అప్రమత్తమయ్యారు. ఆయన ఇంటి దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. దగ్గుబాటి జూనియర్ ఎన్టీఆర్ మీద చేసిన వ్యాఖ్యల నిరసనగా ఫ్యాన్స్ ఆందోళన దిగడమే కాక ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో అనంతపురంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జూనియర్ అభిమానులు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇంటిని ముట్టడిస్తారనే సమాచారం రావడంతో పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే నివాసం పరిసర ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతపురంలోకి వచ్చే వాహనాలు తనిఖీ చేస్తున్నారు. గుత్తి దగ్గర జాతీయ రహదారి మీద ఎన్టీఆర్ అభిమానులు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య తీవ్రమైనటువంటి వాగ్వాదం కూడా జరిగింది. ఈ అంశంలో ఎవరి వైపు మీరు నిలబడతారు? జగన్మోహన్ రెడ్డి నేరుగా అనంతపురం కూడా వెళ్ళి ఆమె తరఫున ఎన్టీఆర్ తరఫున పోరాటం చేస్తున్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి జగన్మోహన్ రెడ్డి తన సంఘీభావం తెలిపే ఆలోచనలు ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. మరి మీరు ఎవరి వైపు నిలబడతారు? ఎన్టీఆర్ తల్లి వైపు, లేదా ఎన్టీఆర్ ఫ్యాన్స్ వైపు, లేదా దగ్గుబాటి ఆయన ఎమ్మెల్యే వైపు, టీడీపీ ఎమ్మెల్యే వైపు?